ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలు విశాఖలో ఘనంగా నిర్వహించారు. గాజువాక శ్రీకృష్ణ దేవరాయల కళ్యాణ మండపంలో డాక్టర్ కరణం రెడ్డి నర్సింగ్రావు ఆధ్వర్యంలో మూడు వందల మంది కళాకారులకు మోదీ కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిజెపి నగర అధ్యక్షులు రవీందర్ రెడ్డి పాల్గొని కళాకారులకు ఘనంగా సత్కరించారు. మరిన్ని వివరాలు విశాఖ నుంచి మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై పుట్టినరోజు వేడుకలు విశాఖలో ఎక్కడికక్కడ ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విశాఖలో గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో తెల్లవారు నుంచి కూడా అనేక దేవాలయాల్లో కూడా ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. ప్రస్తుతం లాక్డౌన్ నేపథ్యంలో కూడా కళాకారులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈరోజు మోడీ కిట్లు కూడా ఈ రోజు వారికి అందించడం కూడా మంచి. ప్రస్తుతం మనతో విశాఖకు సంబంధించిన నగర అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు మోడీ పుట్టినరోజు సందర్భంగా ఎటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు సార్?
మోడీ డెబ్బై జన్మదినాన్ని పురస్కరించుకుని వారం రోజుల పాటు మేము సేవా సప్తాహం కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. గత నాలుగు రోజుల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ, అంటే హాస్పిటల్ ఉన్న పేషెంట్స్కి అయితేమి, పేదలకైతేనేమి అనేక ఉపక ఫ్రూట్స్ కానివ్వండి, బ్రెడ్స్ కానివ్వండి, భోజనాలు కానివ్వండి, అలా పంచిపెట్టుకుంటూ ఈరోజు పర్టికులర్గా ఆయన పుట్టినరోజు ఈరోజు మెయిన్ కాబట్టి మొత్తం విశాఖ నగరం అంతా కలిపి ఆరు ప్రాంతాల్లో రక్తదాన శిబిరాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నానికి సంబంధించి నూట ఎనిమిది దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమాలు పెట్టడం జరిగింది మోడీ గారికి పూజ చేస్తూ. అంతేకాకుండా అంగవైకల్యంతో ఉన్న వారికి వారికి సంబంధించిన వీల్ చైర్స్ కానివ్వండి, హీరింగ్ ఎయిడ్స్ కానివ్వండి, ఇటువంటి ఉపకరణాలన్నీ ఇవ్వడం జరిగింది పార్టీ కార్యాలయంలో. అలాగే ఈ విధంగా కరోనా సందర్భంగా ఎంతోమంది కళాకారులు ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి రావడం వల్ల గాజువాకు సంబంధించిన అనేక మంది కళాకారులకి ఇక్కడ నరసింహరావు గారి సహకారంతోనేమి, అలాగే మన వెంగమాంబ శ్రీనివాస్ గారి సహకారంతో ఇక్కడ అందరికీ కూడా మోడీ కిట్లు అని చెప్పి ఎనిమిది రకాల వస్తువులతో బియ్యము, కందిపప్పు, ఆయిలు, షుగర్ ఇలాంటి అనేక ఎనిమిది రకాల వస్తువులతో మేము మోడీ కిట్ని ఇవ్వడం జరిగింది. ఇలాగే ఈ వారం ఇంకా మూడు రోజుల పాటు అంటే ఇరవై తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అలాగే ప్లాస్టిక్ని నిషేధించే విషయంలో అవేర్నెస్ క్యాంప్స్, మొక్కలు నాటే కార్యక్రమం, సుమారుగా లక్ష మొక్కలు మేము విశాఖపట్నం మొత్తం నాటబోతున్నాం. ఆల్రెడీ నలభై యాభై వేల మొక్కలు ఆల్రెడీ నాటడం జరిగింది. రానున్న నాలుగైదు రోజులు కూడా మిగిలిన మొక్కలు కూడా నాటి మేము సేవ ద్వారానే మా ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చెప్పండి సార్, ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించారు?
ఇవాళ కళాకా కళాకారులపై సహృదయం, సానుభూతి ఉన్న వ్యక్తి కానీ పార్టీ కానీ అది బిజెపి. మోడీ మోడీ గారికి కళాకారులు అంటే అభిమానం. అనేక వీడియోలు మనకి వాట్సాప్లోను వాటిలోనూ ఆయన సత్కరించడం, సహాయాలు చేయటం మనకు మనకు కనపడతా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ డెబ్బయో మోడీ గారి డెబ్బయో జన్మదినోత్సవం అన్నది ఆయన జీవితంలో ఒక మైలురాయే కాకుండా దేశానికి స్ఫూర్తినిచ్చే రోజు. ఎందుకంటే డెబ్బయో జన్మదినోత్సవం రోజు ఆయన అంత ఉత్తేజంగా దేశం కోసం పాటుపడతా యువత యువత ముందుకు రావాలని ఒక మెసేజ్ ఇస్తాం జరుగుతుంది. కళాకారులు అందరూ వారి ఆదర్శాలను ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ.
సార్, ఎటువంటి కార్యక్రమం గత గడిచిన మూడు రోజుల బట్టి కూడా ఎటువంటి సేవా కార్యక్రమం నిర్వహించారు ఈ ప్రాంతంలో?
మన ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బైవ జన్మదినం పురస్కరించుకొని ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి పదిహేడు ఇరవై తేదీ వరకు ఏడు రోజుల పాటు సేవా సప్తాహం అనే పేరుతో మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ మేడపాటి రవీంద్ర రెడ్డి గారి పిలుపు మేరకు మూడు రోజుల నుంచి కూడా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇరవై తేదీ వరకు కొనసాగుతాయి. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఉదయాన్నే గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై దేవాలయాల్లో ఆయన పేరు మీద ప్రత్యేక పూజ నిర్వహించి పులిహోర పంపిణీ కూడా మరి భక్తులకి పంపిణీ కూడా చేయడం జరిగింది. మరి మా జిల్లా అధ్యక్షులు శ్రీ మేడపాటి రవీంద్ర రెడ్డి గారి ఆదేశాల మేరకు గాజువాక నియోజకవర్గంలో చాలామంది కళాకారులు ఉన్నారు. ఈ కరోనా కారణంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తెలిసి వెంగమాంబ శ్రీనివాస్ గారు మరియు మా కేఎన్ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి మేము ఆర్థిక సహాయం చేసి ఈరోజు కొన్ని మోదీ కిట్లు కూడా ముఖ్య అతిథుల చేతి మీదుగా పంపిణీ చేయడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని పథకాలు అందించినప్పుడు కూడా క్షేత్రస్థాయితో అనేక వృత్తుల వరకు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఏమని చూస్తాం. ఈ రోజు మనం చూసుకోవచ్చు, కళాకారులకు ఎంతో కొంత అండగా ఉండాలని చెప్పి ఈరోజు మోడీ పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు కళాకారులకు అందరూ కూడా ఇక్కడ ఆ నిత్యావసరాలు కూడా అన్ని పంపిణీ చేసి చెప్తున్నారు. ఇదే అంశం అంతా మాట్లాడడం కళాకారులకు సంబంధించిన జబర్దస్త్ ఫేమ్ రమేష్ మాస్టర్ కూడా మనతో ఉన్నారు. అసలు ఎటువంటి ఇబ్బందులు పడుతుందని కూడా వారు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? ఈ రోజు అయితే మీకు మోడీ కిట్లు అన్ని ఇచ్చారు, బీజేపీ సంబంధించిన అగ్రనాయకులందరూ కూడా మీ ముందు ఉన్నారు. అసలు మీ కళాకారుల సమస్యలు ఏమంటే చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. కళాకారులు అంటే ఏ పార్టీ కూడా సంబంధం లేకుండా ఉండి అందరినీ ఆనందింపజేసే వాళ్ళు అంటారు కళాకారులు అంటే. కానీ ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేశారు. అంటే పార్టీలో ఉన్న వాళ్ళు హెల్ప్ చేశారు, పార్టీలో లేని వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. కానీ ఈరోజు ప్రధాని మోదీ గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా వంద మందికి నిత్యావసర సరుకులు పంచారంటే అది మామూలు విషయం కాదు. Thank you very much senior కళా సీనియర్ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే లోకల్గా ఉన్నటువంటి కేఎన్ఆర్ గారు కూడా ఇంతకుముందు కళాకారులు అంటే ఆయనకి చాలా ప్రేమ అభిమానం కూడా ఉంది. ఇంతకుముందు చాలా సందర్భాల్లో మమ్మల్ని ఆదుకున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో రాజకీయ నాయకులే కాకుండా పెద్దలు, మంచి మనసున్న వ్యక్తులు కూడా ముందుకొచ్చి సుమారు మన విశాఖపట్నంలోనే ఈ కళ మీద రెండు వేల ఆరు వందల మంది కుటుంబాలు బతుకుతున్నాయి. కొంతమందికి మాత్రమే సహాయం అందుతుంది. ఇలా మోదీ గారి పుట్టినరోజు అని లేకపోతే ఏదో ఒక మంచి సందర్భంగా ఉన్న రోజుల్లోనే కళాకారులు గుర్తొస్తున్నారు. దయచేసి మా కళాకారులు అందరినీ ఆనందింపజేస్తాం. కానీ ఈరోజు కళాకారులు చాలా బాధల్లో ఉన్నారు. మరొకసారి పెద్దలందరూ మంచి మనసుతో మా యొక్క కళాకారుల్ని ఆదుకోవాలని, మా కుటుంబాలని మీరే మా కుటుంబాలకి మీరే దారి చూపించాలని మరొకసారి బిజెపి నాయకులందరికీ మా విశాఖ వెస్టర్న్ డ్యాన్సర్ అందరి తరపున చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు బిజెపి అగ్రనాయకులందరూ కూడా కళాకారులు ఆదుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విశాఖలో ఎక్కడ చూసుకున్నా సరే తెల్లవారుజాము నుంచి కూడా దేవాలయంలో ప్రత్యేక పూజలు కావచ్చు, అనంతరం సేవా సప్త పేరుతో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు గడిచిన మూడోలు బట్టి కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విశాఖలో ఎక్కడ చూసుకున్నా బిజెపి నాయకులందరూ కూడా ఒక పండగ వాతావరణం అయితే విశాఖలో కనిపిస్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. Video journalist Amit Naidu, Smart nine, Visakha.